Friends, welcome to my channel. ఇవాళ చూడండి అడవి కుక్క. అది చూడండి, అడవి కుక్క అన్నమాట. మీరు ఎప్పుడన్నా చూస్తుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది మనుషులను ఏమనదు, కానీ ఆ జంతువులు ఏమన్నా తిరిగితే వీటి మీద మొరుకుతుంది. చూడండి నక్కెర పండ్లు ఎన్ని ఉన్నాయో. ఇగో బాగున్నాయి, తీయగా ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారే దొరుకుతాయి. అటు రెడ్ కలర్ ఉంది. ఎవ్వరు లేదు అడవిలో చూడండి.